Breaking news చూస్తున్నాం. బచ్చన్నపేటలో హై టెన్షన్. బచ్చన్నపేట మండల కేంద్రంలోని గోపాల్ నగర్ సర్వే నెంబరు 174లోని 8 ఎకరాల ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రే వెలిసిన గుడిసెలు తొలగించడానికి భారీగా మోహరించిన స్పెషల్ పార్టీ పోలీసులు. గుడిసెవాసులతో సంప్రదింపులు జరుపుతున్న ఏసీపీ అంకిత్ కుమార్ వెంటనే గుడిసెలు తీసివేయాలని, లేకపోతే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు పోలీసులు. గుడిసెలు తీసివేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు గుడిసెవాసులు. ప్రభుత్వం తమకు ఇంటి స్థలాలు కేటాయించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడనే గోపాల్ నగరు. మాకు ఇళ్ళ జాగాలు లేక ఏం లేక ఇప్పుడు నా 23, 24 సంవత్సరాల నుంచి మేము అక్కడ మహారాష్ట్రలోనే ఉంటున్నాం. మేము ఆదిలాబాద్ అవతల గుడిసెలు లేక, గుడిసె ఉండడానికి గుడిసె స్థలం కూడా లేదు మాకు ఇక్కడ. మాకు ఈ స్థలం మాకు గుడిసె స్థలానికైనా గుడిసె వేసుకునడానికైనా ఉండడానికి కొంచెం ఇల్లు జాగా అయినా ఏదైనా మాకు ఇస్తే మేము ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటాం.
ఇప్పుడు ఏం చేసిండ్రు మీరు దానికోసం?
దానికోసం ఇప్పుడు మేము గుడిసెలు వేసినాం. మాకు ఇల్లుకు కొంచెం స్థలం కావాలని మేము గుడిసెలు వేసినాం, మాకు కావాలి.
ఏం చెప్తావు ప్రభుత్వానికి? ఏం చెప్తావు?
ఏం చెప్తామంటే మాకు ఇల్లు లేదు, ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటామని చెప్తాం.
ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేస్తావమ్మా?
ఇయ్యకున్నా కానీ గుడిసెలు వేసుకొని ఇళ్ళనే ఉంటాం.
ఎలా కొడితే?
ఏ ఎల్ల కొట్టినా కానీ పోము, ఎల్ల కొట్టినా పోము, మేము ఇళ్ళనే గుడిసెలు వేసుకొని ఉంటాం.
అన్న, మాకు కనీసము ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇంతవరకు కానీ ఏ ప్రభుత్వం కానీ ఎంతోమంది జాగలు, గవర్నమెంట్ జాగలు ఎంతోమంది కబ్జాలు చేస్తారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ. కానీ మా పేద వాళ్లకు, భూమి లేని వాళ్లకు ఇంతవరకు ఏ ప్రభుత్వం కానీ, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మొన్నటిదాకా వచ్చింది, ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి సార్ వచ్చిండే, మీరు పేదలకు మీరు కనుక మా ఎమ్మెల్సీలను గెలిపించండి, మీ గుడిసెలను మేము ముట్టుకోము, మీ గుడిసెల తెరువు రామని ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ హామీ ఇచ్చిర్రు. అదే ధైర్యంతో మేము పేదలం అందరం ఏకమై, మాకు ఎందుకంటే ఉండడానికి ఇల్లు లేదు, కనీసము కట్టుకోవడానికి బట్టలు లేవు, కూలినాలు చేసుకొని బతికేటోళ్ళము.
కూరగాయలు అమ్ముకొని బతుకుతానన్న, మాకు గుడిసె లేదు, ఏం లేదు. ఈ సిపిఎం పార్టీ వాళ్ళు చెప్తే నిజంగా అక్కడ 8 ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని ఎవరో కబ్జా చేస్తారు. ఆ కబ్జా చేసే భూమిని గవర్నమెంట్, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కలెక్టర్ కానీ, ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు కానీ స్పందించి నాలాంటి గుడిసె లేని వాళ్లకు ప్రతి ఒక్కరికి గుడిసె ఇవ్వాలి. ఎందుకంటే ఎండకు ఎండుతనం, వానకు నాంతనము, కొనలేని పరిస్థితిలో ఉన్నాము. ఒక భూమి ఇప్పుడు 1 ఎకరం భూమి కొందామంటే 80 లక్షలు 90 లక్షలు అంటున్నారన్న. మీరు మీ ఏ విధంగానైతే మేము బ్రతకగలుగుతాము? కనీసము మాకు ఇక్కడ ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి డబుల్ బెడ్రూములు మాకు కట్టించి ప్రభుత్వము మమ్మల్ని ఆ గుడిసెలేని పేదలందరినీ కనీసం ఇల్లు ఇళ్ల స్థలాలు లేని పేదలందరినీ ఆదుకొని ఉండాలని గవర్నమెంట్కు, ఈ యొక్క ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బ్రతిమలాడుతున్నామన్న. ఒకవేళ మాకు గుడిసెలు ఇవ్వకపోతే పోలీసులు కనుక వచ్చి మీరు అక్రమంగా ఈ భూమిని కబ్జా చేస్తానని అంటే ఇదివరకు ఉన్న కబ్జా చేసిన అతనిని వారిని ఏం చేయలేదు. ఇప్పుడు మేము కబ్జా చేస్తలేము, గుడిసె లేని పేదలం కాబట్టి ఇళ్ల స్థలం లేదు కాబట్టి ఈ ఇళ్ల స్థలం ఇచ్చే వరకు ఇక్కడి నుంచి వెళ్ళి పోము, కదలనే కదలము. మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది వచ్చి మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోము. ఈ గుడిసె స్థలాన్ని మాత్రం వదిలిపెట్టాం మేము. అన్న, ఎన్నికల సమయంలో మన ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్న, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, మీరు మాకు ఓటేయండి, మేము మాత్రము మీకు ఖచ్చితంగా ఖాళీ ఇళ్ల స్థలం ఉంటే 5 లక్షలు మీకు ఇస్తామని చెప్పిండు. మాకు ఎన్నికల్లో హామీ ఇచ్చిండు. అదే బలంతోటి మళ్ళీ మేము ఇదివరకు గుడిసెలేసి మా అందరి మీద కేసులైనాయి. ఆ గుడిసెలేసినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, చూడు మీరు గుడిసెలేసే నేను గుడిసెలను ముట్టుకొని గుడిసెల తెరు పోరు అని చెప్పిండు. ఎన్నికల్లో ఏ విధంగానైతే హామీ ఇచ్చిండో ముఖ్యమంత్రి గారు ఆ హామీని నిలబెట్టుకొని గుడిసెలేని పేదలకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్లు కట్టించి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నామన్నా.
లేకపోతే ఏం చేస్తావు?
లేకపోతే ముఖ్యమంత్రి హామీ నెరవేరే వరకు, గవర్నమెంట్ ఈ భూమి ఇచ్చే వరకు ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా కదలనే కదలం, ఎన్ని కేసులైనా కానీ.